ఒక శిశువు రేపు జన్మిస్తాను అనగా శివుణ్ణి ఇలా అడిగాడట. నువ్వు నన్ను రేపు పంపిస్తున్నావు కదా, నాకు అక్కడ ఎవరూ తెలియదు, నేను ఎలా బ్రతకాలి అని. నీకంటే ముందు ఒక దేవతని అక్కడికి పంపించాను అని శివుడు చెప్పాడట. అవునా అని ఆ శిశువు అప్పుడు, అవునా, నాకు కానీ భాష రాదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, నేను అక్కడ ఎలా బ్రతకాలి వాళ్ళతో అని అడిగాడట. అప్పుడు ఆ దేవత నీకు నువ్వు ఎన్నడూ వినని, ఎన్నడూ మాట్లాడలేని తియ్య తియ్యని మాటలు, తియ్య తీయని కబుర్లు చెప్పి నువ్వు ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా బ్రతకాలి అన్నీ నీకు నేర్పిస్తుంది అని చెప్పాడట శివుడు. అప్పుడు ఆ శిశువు, అవునా, సరే, మరి నాకు ఆకలేస్తే నేను ఎవరిని అడగాలి అని ప్రశ్నించాడట ఆ శిశువు. అప్పుడు శివుడు, నీకు ఆల్రెడీ చెప్పాను కదా ఒక దేవతని పంపించాను అని. ఆ తల్లి తను తిన్నా తను తినకపోయినా నీ కడుపు మాత్రం ఎప్పుడూ నిండుగా ఉండేలాగా చూస్తుంది అని చెప్పాడట. అవునా, సరే, ఆ దేవత పేరేంటి అని ఆ శిశువు అడిగారట. శివుడు అప్పుడు దానికి ఏమి సమాధానం చెప్పాడో తెలుసా? ఆ దేవత పేరే అమ్మ అని చెప్పారట. నిజమే కదండి.